నమస్కారం, R T I nine news కి స్వాగతం. కెనడా దేశ న్యూ బ్రున్స్విక్ విశ్వవిద్యాలయం U N B professors B V Raju institute of technology, B V R I T ఇంజనీరింగ్ కళాశాలను కెనడా దేశంలోని పురాతన న్యూ బ్రున్స్విక్ ప్రభుత్వ విశ్వవిద్యాలయ ప్రొఫెసర్స్ సందర్శించారు. న్యూ బ్రున్స్విక్ ప్రభుత్వ విశ్వవిద్యాలయ U N B ప్రొఫెసర్స్ అయిన ప్రొఫెసర్ జాన్ ఎ కెర్స్వా, రోండా బోర్క్ సందర్శించారు. ప్రొఫెసర్ జాన్ ఎ కెర్స్వా B V R I T విద్యార్థులతో ముఖాముఖి సమావేశం నిర్వహించి, U N B విశ్వవిద్యాలయం గురించి విలువైన సమాచారం అందించారు. ఆయన U N B కెనడాలో అత్యంత పురాతన విశ్వవిద్యాలయంగా, ఇంగ్లీష్ భాషలో బోధన ప్రారంభించిన మొట్టమొదటి విశ్వవిద్యాలయంగా, ఇంజనీరింగ్ విద్యను అందించిన మొదటి కళాశాలగా గుర్తింపు పొందిందని వివరించారు. అంతేకాకుండా గూగుల్ మ్యాప్స్ టెక్నాలజీ U N B నుండి ఆవిర్భవించిందని తెలియజేశారు. ప్రొఫెసర్ జాన్ ఎ కెర్స్వా U N B వాతావరణ పరిస్థితుల గురించి వివరణాత్మకంగా వివరించడంతో పాటు, విద్యార్థుల జీవనశైలిని ప్రతిబింబించే వీడియోను ప్రదర్శించారు. విభిన్న గ్రాడ్యుయేట్ కోర్సులు, వాటి ముఖ్యాంశాలు, విద్యార్థులకు ఆర్థికంగా సహాయపడే కో ఆప్ ప్రోగ్రాంల ప్రాధాన్యతను వివరించారు. అదనంగా విష్ణు ఎడ్యుకేషనల్ సొసైటీ ఎస్వీఏఎస్, U N B మధ్య ప్రతిపాదిత మూడు ప్లస్ ఒకటి ప్లస్ ఒకటి ఇంటిగ్రేటెడ్ కోర్సు వివరాలు తెలియజేశారు. అన్ని ఇంజనీరింగ్ విభాగాల ఇంజనీరింగ్ విద్యార్థులందరూ ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. విద్యార్థులు అడిగిన ప్రశ్నలకు ప్రొఫెసర్స్ జవాబులు చెప్పటం జరిగింది. నూతన సాంకేతిక విదేశీ విద్యా కార్యక్రమాలు, ఉద్యోగ అవకాశాల గురించి కెనడా ప్రొఫెసర్స్ ని అడిగి విద్యార్థులు వారి సందేహాలను అడిగి తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో principal doctor Sanjay Dubey, director doctor Lakshmi Prasad, industry relations director Paruchuri Satish Chandra, manager Bapiraju, higher education council coordinator Pranitha, deans, వివిధ భాగాధిపతులు, హెడ్స్, అధ్యాపక బృందం, విద్యార్థులు పాల్గొన్నారు.